హాయ్ అండి, welcome to our channel SumaCooking. ఈరోజు ఎంతో టేస్టీగా స్పైసీగా ఉండే వెల్లుల్లి కారం బొరుగులు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. చాలా చాలా స్పైసీగా టేస్టీగా సూపర్గా ఉంటాయి. మనం ఈవినింగ్ టైము టీ టైంలో అయితే స్నాక్స్ లాగా చేసుకుంటే చాలా బాగుంటాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. వీటి కోసం అయితే ఇక్కడ బొరుగులు తీసుకోవాలి. వీటిని మరమరాలని కూడా అంటారండి. ఫస్ట్ స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ కొంచెం వేడయ్యాక దాంట్లో మనం తీసుకున్న బొరుగులన్నీ వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని చిన్న మంట మీద ఒక 4 నిమిషాలు మాడిపోకుండా కలుపుకుంటూనే ఉండి ఫ్రై చేసుకోవాలండి. బొరుగులు వేసుకున్నాక ఇప్పుడు దీంట్లో ఒక కప్పు వరకు పుట్నాల పప్పు కూడా వేసేసుకోవాలి. ఇలా పుట్నాల పప్పు వేసుకున్నాక బొరుగులు పుట్నాల పప్పు చక్కగా ఫ్రై చేసుకోవాలండి. చిన్న మంట మీదే కలుపుకుంటూ ఉంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా మనం ఫ్రై చేసుకోవడం వల్ల తినేటప్పుడు మనకి ఇవి క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంటాయండి కారం బొరుగులు అనేటివి. చూసారు కదా, ఇలా చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఒక 4 నిమిషాలు ఫ్రై అయ్యాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. ఇలా ఒక ప్లేట్లోకి తీసేసుకొని వీటిని కొంచెం చల్లారబెట్టేసుకుందామండి. ఇప్పుడు ఒక చిన్న రోల్ తీసుకొని దాంట్లో ఒక 15 నుంచి 20 వరకు వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసేసుకొని వేసుకోవాలి. దీంట్లోనే ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసేసుకొని ఇదంతా చక్కగా కచ్చాపచ్చా దంచుకోవాలి. మనకి కారం బొరుగులు అనేటివి వెల్లుల్లి ఫ్లేవర్తో చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. తప్పకుండా అయితే ట్రై చేసేయండి ఫ్రెండ్స్. ఇలా కొంచెం కచ్చాపచ్చా దంచుకున్నాక ఇప్పుడు దీంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు కారం, మీ స్పైసీని బట్టి కారం వేసుకోవచ్చండి. పిల్లలు తినాలి అనుకుంటే కారం కొంచెం తగ్గించి వేసుకుంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అలాగే దీంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు సాల్టు. ఆల్రెడీ బొరుగుల్లో మనకి కొంచెం ఉప్పు ఉప్పుగా ఉంటాయి కాబట్టి ఉప్పు అనేది చూసుకొని వేసుకోండి. ఇలా ఉప్పు కారం వేసుకున్నాక ఇదంతా మళ్ళీ ఒకసారి బాగా దంచేసుకోవాలి. చూసారు కదా, ఇలా అంతా దంచేసుకొని ఇది ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాము. స్టవ్ పైన అయితే ఒక ప్యాన్ పెట్టేసుకొని దాంట్లో ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసేసుకుందాము. ఆయిల్ కొంచెం వేడయ్యాక మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి కారాన్ని వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని చిన్న మంట మీద ఒక 3 నిమిషాలు ఫ్రై చేసుకోవాలండి. మాడిపోకుండా చక్కగా కలుపుకుంటూనే ఉండు వెల్లుల్లిలోని పచ్చిదనం అంతా పోయేదాకా చక్కగా ఒక 3 నిమిషాలన్నా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే ఒక గుప్పెడు వరకు కరివేపాకు కూడా వేసుకోవాలి. కొంచెం ఎక్కువ వేసుకున్న టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనకి కరివేపాకు అనేది చక్కగా క్రిస్పీగా వేగిపోతుంది కదా, తినేటప్పుడు చాలా బాగుంటుందండి. చిన్న మంట మీద ఇదంతా బాగా ఫ్రై చేసేసుకోవాలి. చూసారు కదా, ఇదంతా ఇలా బాగా ఫ్రై అయిపోయాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము.
ఇప్పుడు ఇదంతా మనం వేయించుకున్న బొరుగుల్లో ఈ కారాన్ని అంతా వేసేసుకోవాలి. ఈ వెల్లుల్లి కారం అంతా ఈ బొరుగుల్లో వేసేసుకోవాలండి.
చాలా టైం.
ఇలా అంతా వేసేసుకొని ఒక్క 2 నిమిషాలు కొంచెం చల్లారాక చేత్తో కలుపుకోవాలి. వేడిగా ఉంటుంది కాబట్టి కొంచెం ఒక్క 2 నిమిషాలన్నా చల్లారనిద్దాము.
మంచిదండి, మంచి చేస్తాను. నువ్వు చాలా చిలిపిగా హాస్పిటల్లో వస్తే వాడిని చంపేస్తారేమో.
ఇది ఇప్పుడు కొంచెం చల్లారిపోయాక ఇప్పుడు ఇదంతా చేత్తో కలిపేసుకుందామండి. దీంట్లో ఇప్పుడు ఒక కప్పు వరకు పల్లీలని చక్కగా వేయించేసుకొని పొట్టు తీసుకొని 2 ముక్కలుగా చేసేసుకొని పల్లీలు కూడా దీంట్లోనే వేసేసుకోవాలి. పల్లీలు కూడా కొంచెం ఎక్కువ వేసుకున్న తినేటప్పుడు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా చేత్తోనే కలుపుకోవాలండి. ఇలా చేత్తో కలుపుకోవడం వల్ల మనకి బొరుగులకు అనేటిది ఉప్పు కారం అనేది చక్కగా ఈవెన్ కాబట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా మొత్తం అన్నీ కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకొని ఇదంతా ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే మనకు ఒక వారం 10 రోజులైనా చక్కగా ఫ్రెష్గా చాలా బాగుంటాయండి. మూత పెట్టేసుకొని మనం స్టోర్ చేసుకుంటే మెత్తబడకుండా క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంటాయి. చూసారు కదా, ఇలా అన్నీ కలిపేసుకొని నేనైతే ఇక్కడ ఒక సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను. మనం తినేటప్పుడు ఆనియను నిమ్మకాయతోనైతే సర్వ్ చేసుకుంటే సూపర్ సూపర్ టేస్టీగా ఉంటాయండి. తప్పకుండా మీరు కూడా ఈ వెల్లుల్లి కారం బొరుగుల్ని తయారు చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేనైతే ఇక్కడ ఉల్లిపాయలతోనైతే సర్వ్ చేసుకుంటున్నానండి. సూపర్ టేస్టీగా ఉంటాయి friends. Thank you for watching friends. Bye bye.